రావే రావే ఎల్లమ్మ నిన్ను రాజులు కొలిసేరెల్లమ్మ, ఎల్లే ఎల్లే ఎల్లమ్మ నీ కేడికలు వచ్చే ఎల్లమ్మ, నిమ్మకాయలే ఎల్లమ్మ నీకు నీడలు వేసిరి ఎల్లమ్మ, యాపలు కొట్టిరి ఎల్లమ్మ నీకు జవాయి వరిచిరి ఎల్లమ్మ, జేరు పోతులే ఎల్లమ్మ నీకు జడలు ఏసిరి ఎల్లమ్మ, నాగు మామూలు ఎల్లమ్మ నీకు నడి కట్లే ఎల్లమ్మ, యాపలు కొట్టిరి ఎల్లమ్మ నీకు జవాయి వరిచిరి ఎల్లమ్మ, ఏదు బండారు ఎల్లమ్మ నీ ఎన్ను దర్శనాలు ఎల్లమ్మ, పందు గవ్వలు ఎల్లమ్మ నీ పక్క దర్శనాలు ఎల్లమ్మ, ఒకేసి డప్పు ఎల్లమ్మ నీది ఒక శివసత్తి ఎల్లమ్మ, రెండేసి డప్పులు ఎల్లమ్మ నీ రెండు శివసత్తులు ఎల్లమ్మ, గజదరి లేదే ఎల్లమ్మ నీకు గబదరి లేదే ఎల్లమ్మ, బల్కంపేటలో ఎల్లమ్మ నువ్వు బాయిలో పుట్టిన ఎల్లమ్మ, చల్ రావే రావే ఎల్లమ్మ నిన్ను రాజులు కొలిచేరెల్లమ్మ. అలా ఇంకా పెద్దగా ఉంది, చాలా ఉంది.
ఇంత ఇంత టాలెంట్ ఉన్నది కదా.
చాలా పాడతా పాటలు, వంద వేల పాటలు పాడతా.
వేల పాటలు పాడుతావు.
ఒగ్గోళ్ళ కథ ఐదు రోజులు చెప్తా, నువ్వు నిలబెట్టు నన్ను, నేను ఐదు రోజులు చెప్తా కథ.
అన్ని కథలన్నీ చెప్తావు.
వనమాసం పోయి వనమాసం పోయి అడవిలో లవకుశులను కానీ ఆలి తీసుకుపోయి అలా పర్మశాలలో ఉంచి మళ్ళా మళ్ళా లవకుశులు పోయి రాముల వారితో యుద్ధం చేస్తుంటే సీతాదేవి పూజ చేస్తుంటే రామ శ్రీరామ శ్రీరామ అనుకుంటే ఆంజనేయులు పోయి సీతమ్మా నీ భర్తకు నీ కొడుకులు అవుతుంది కొట్లాడుతున్నట్టుకి కొడుకుని శపదెబ్బ కొట్టి మీ తండ్రి రా రాముల వారు రా అని చెప్తే హా నా తండ్రి రా రాముల వారు అని చెప్పి లవకుశులు పోయి కాలు పట్టుకుంటే అమ్మా నాకు చాలమ్మా రాహుల్ రా రామను నేను అయోధ్య అయోధ్యలో పుట్టిన నేను అడవిలో భూతల్లికి పుట్టిన అయోధ్యలో మెట్టినింటి అత్తగారింటికి పోయినా రాములవారి వంశాన్ని కన్నా రాముల గొప్ప చెప్పి భూతాలిని పిలిపించుకొని భూమి మలిగినాక తల్లి సీతాదేవి భూమిలోకి వెళ్ళిపోతుంది.
సో
ఆడిదానికే చెప్తా, పెళ్ళైన కానించి మొదలు సీతాదేవి భూమిలోకి పోయిన దానికే చెప్తా.
బీఆర్ఎస్ పార్టీ కరుడు కట్టిన కార్యకర్త కేతమ్మ గారు స్టేజీల మీద మాట్లాడేటటువంటి మాటలు అందరం వింటూనే ఉంటాం. ఇవాళ ఇప్పుడు పాటలు కూడా పాడింది. ఇది ఇదంతా ఒక ఎత్తు అయితే బయటికి ఒక మనిషి కనిపించేది ఒకటి ఉంటే లోపల ఇంకోటి ఉంటుంది ప్రతి మనిషికి. సో కేతమ్మ కూడా చాలా కష్టాలు ఉన్నాయి, చాలా బాధలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు అయితే పడతా ఉన్నది. హైదరాబాద్లో జవహర్ నగర్లో ఉంటావు కదా?
అవును.
ఇప్పుడు తాత మరి మూలకు పడే
తాత మూలకు పడ్డాడు. నా అంత కష్టం ఎవరికి లేదు చెప్పుకోవాలంటే. చూడబోదామంటే కూడా నాకు పుట్టినిల్లు ఎవరు లేరు, తల్లిదండ్రులు లేరు, అక్కా చెల్లెళ్ళు లేరు, అన్నా తమ్ముళ్ళు కూడా లేరు. ఒక్కదాన్నే పుట్టంగానే మా అమ్మ చచ్చిపోయిందట, నాకే తెలియదు. తాత మా అమ్మ దాదిరి పెళ్లి చేశారు. అక్కడి నుంచి ఇంకా ఏదో జీవితం ఉన్న భర్త జీవితం ఉన్న ఆయనకి ఇచ్చి లగ్గం చేసేసారు. వచ్చేసిన ఆనాడు వచ్చిన ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చిన, ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసిన, ఏ ఆడపిల్లలకు చూసినా ఏం చక్కదనం లేదు. ఆమెకు చూస్తే చక్కదనం లేదు, ఈమెకు కూడా చూస్తే చక్కదనం లేదు. మా బాధలు మేము పడతాం, మా కష్టాలు మేము పడతాం. కానీ మా బాధలు స్టేజ్ మీద మాట్లాడినంత ఉండదు, లోపల చాలా ఉంది. కానీ మేము బయట పడం, బయట చెప్పుకోను. కాబట్టి అన్ని వర్గాల ప్రజలకు నమస్తే పెట్టి చెప్తున్నా, మాకు ఏ పార్టీల మీద ఏం దుష్మనాలు అయితే లేవు. కానీ అందరికీ నమస్తే. మా బాధను అర్థం చేసుకొని, మా కష్టాలు అర్థం చేసుకొని, నేను అందరికీ ఒక తల్లి లాంటి దాన్ని. పుట్టెడు దుఃఖంతో ఉన్నా. నా భర్త నా భర్తను చిన్నపిల్లగాని చూసుకున్నాడు, చూసుకుంటుంది నా చిన్న కూతురు. బట్టలు బాతలు పాయగాని పోయేది కూడా ఆయనకు తెలుస్తలేదు.
వాటి గతి ఆలోచన చేయండి. మీ అందరికీ నమస్తే.
బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త, BRS party leader, BRS party మొత్తం అన్నీ కూడా కేతమ్మనే. మరి ఆ కేతమ్మకు కష్టాలలో ఉంది, బాధలలో ఉంది, ఇబ్బంది పడతా ఉన్నది. ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కాకుండా ఆమెలో ఉన్నటువంటి కళకు, ఆమెలో ఉన్నటువంటి నైపుణ్యతకు ఇంత ఏజ్ ఉన్నా కూడా, ఇంత ఏజ్ అయినా కూడా ఇంకా కూడా అంత యాక్టివ్గా ఉంటున్నందుకు చాలా గర్విస్తున్నా నేనైతే. ఇట్లా ఉండాలి నిజంగా ప్రతి ఒక్కరు కూడా. కాకపోతే మా KRTV యాజమాన్యం నుంచి, KRTV నుంచి, నా తరపు నుంచి మీకు ఒక చిన్న సాయం అయితే చేస్తూ ఉంటాం. మీరు కూడా చూస్తున్నటువంటి మిత్రులారా, మీకు కూడా ఎంతో కొంత తోచినటువంటి స్థానం అయితే ఖచ్చితంగా కేతమ్మ లాంటి వాళ్ళ పట్ల సమాజం బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఖచ్చితంగా మీరు కూడా ఏదైనా తోచి సమాధానం చేయండి. అవి చిన్నదే ఇది.
చాలు కొడుకా, చాలు
మీ మీకు ఇట్లాంటి సాయం ఇంకా రావాలని నేను మొదటి సాయం కింద చేస్తా ఉన్నా.
సార్ బిడ్డ.
మీరు పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి. రైట్, ఓకే, మళ్ళీ ఇంటర్వ్యూలో కలుసుకుందాం కేతమ్మతో. నమస్తే.
ఓకే నాన్న, నమస్తే. నమస్తే అయ్యా.